త్వరలోనే సింగరేణి మారుపేర్ల సమస్య పరిష్కారం చూపుతామని తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారని సింగరేణి మారుపేర్ల బాధితులు తెలిపారు. కమాన్పూర్ పర్యటనలో భాగంగా తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబును సింగరేణి మారుపేర్ల కార్మికుల పిల్లలు శ్రీధర్ బాబుకి బాధను తెలియజేసి మెమోరాండం సమర్పించారు. అనంతరం సీఎం దృష్టికి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యను తీసుకెళ్లినందుకు శ్రీధర్ బాబును శాల్వతో సత్కరించారు. ఎవరు కూడా ఆందోళన పడవద్దని, గత ప్రభుత్వంలో కార్మికులకు అన్యాయం జరిగిందని, కానీ మా ప్రభుత్వం మీకు న్యాయం చేసి చూపిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు.
సింగరేణిలో గత ఎన్నో సంవత్సరాల నుంచి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల పైన మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి నిన్న ఏదైతే మన IT శాఖ మినిస్టరు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు నిన్న కమాన్పూర్కు రానున్నందు కారణంగా మేమందరం కూడా బాధితులందరం కూడా ఒక 30-40 మంది అక్కడికి వెళ్ళేసి మా బాధను తెలియజేసుకున్న వెంటనే సార్ దానికి సానుకూలంగా స్పందించి ఆల్రెడీ మీ యొక్క విషయాన్ని నేను సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. త్వరలోనే మీ యొక్క మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల పైన మేము పరిష్కరిస్తామని చెప్పేసి సారు హామీ ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా సార్కి నిన్న శాల్వాతో సత్కరించి అభినందనలు తెలియజేయడం జరిగింది. సార్ ఇంకా కూడా కొంచెం త్వరగా మాకు ఉద్యోగాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులందరం కూడా తెలియజేసుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో మారుపేర్ల బాధితులు లాక శ్రవణ్ గౌడ్, ఈల రాజయ్య, జంగ సతీష్, మాచల నవీన్, ఓం ప్రకాష్, అంబటి రాజశేఖర్, డిష్ బాబు, హరీష్ యాదవ్, పున్నం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.